మాఘపాదివారాలండి. ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి రథసప్తమి ఉంది కదా, ఆ రోజున పాలు పొంగించినటువంటి కుదరనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆడవాళ్ళకి కొంచెం ఇబ్బందులు అవన్నీ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు అయ్యో మళ్ళా సంవత్సరం వరకు కుదరదే అని బాధపడతామని చెప్పి మన పూర్వీకులు ఏర్పాటు చేశారు ఈ మాఘపాదివారాలు అనేటువంటి.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ మాఘపాదివారం రోజున అంటే మన సప్తమి నాడు ఏ విధంగా అయితే రథసప్తమి నాడు చేస్తామో అదేవిధంగా ఈ మాఘపాదివారం రోజున కూడా. ఈ మాఘపాదివారం రోజున చేయవలసినటువంటి దాంట్లో ఏమిటంటే దాదాపు ఇంచుమించుగా రథసప్తమి నాడు ఏం చేస్తాం, అవే తెల్లవారుజామున లేచి స్నానం చేయటము, అదేవిధంగా పాలు పొంగించడం.
హ్మ్. ప్రతి ఆదివారం అమ్మా?
అంటే ఇప్పుడు ఒకవేళ నాకు రథసప్తమి నాడు కుదిరింది చేశాను, కానీ మాఘపాదివారం రోజు కూడా చేయాలనుకుంటున్నా.
హ్మ్.
మా అమ్మగారు అలాగే చేసేవారు.
హ్మ్.
అంటే ఆరోగ్యమే కదా మహాభాగ్యము, ఈ ఆరోగ్యం ఉంటే అందరికీ బాగుంటుంది అన్న దృష్టితో ఇటు రథసప్తమి నాడు చేసేవారు, మాఘపాదివారం నాడు కూడా చేసేవారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, రథసప్తమి నాడైనా మాఘపాదివారం రోజైనా ఏ రోజు చేసినా కూడా పాలు పొంగించినప్పుడు ఒంటిపూట భోంచేయాలి.
హుహు.
రాత్రి మటుకు అన్నం తినకూడదు, భోంచేయకూడదు, ఉపవాసం ఉండాలి.
హ్మ్.
ఉపవాసం అంటే ఏమిటి? ఏదో పలహారం చేయండి, పళ్ళు తినకలు ఉంటే ఉండండి, లేకపోతే పలహారం చేయొచ్చు.
హ్మ్.
అయితే చిన్న నియమం ఏమిటంటే తొరికిన కూర తినరు కొందరు.
హుహు.
కొన్ని అది కూడా అన్ని అందరూ అన్ని ప్రాంతాల వారని నేను చెప్పలేను, కొన్ని ప్రాంతాల వారికి అది ఉంటుంది, కొన్ని ప్రాంతాల వారు తింటారు తొరిగిన కూర.
హ్మ్.
కానీ అందరికీ వర్తించేది ఏమిటి అంటే ఒక పూట భోజనం మటుకు వర్జించాలి, అది రాత్రిపూట భోజనం మటుకు చేయకూడదు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు.
హ్మ్.
ఈ మాఘపాదివారం రోజున ఏం చేయాలంటే పొద్దున్నే లేచి స్నానం చేయటం, అదేవిధంగా అక్కడ మనకు కుదిరితే కనుక ఆవు పిడకల మీద, కుంపటి మీద, అది కూడా కుదరని పక్షంలో గ్యాస్ స్టవ్ మీద ఒక పిడక పెట్టైనా సరే కనీసం తృప్తి కోసమని దాని మీద పెట్టి పాలు పొంగించుకోవటం, ఆవు పాలు.
హ్మ్. హ్మ్.
కానీ ఆవు పాలు ఎన్ని పోసి నీళ్ళు కాకుండా ఇన్నే పాలు పోసా, ఇన్ని బియ్యం వేద్దాం, తలా ఇంత ప్రసాదం, ప్రసాదం ఎంత తినాలి, ఇంత తింటే చాలదా అట్లా అనుకొని, అంటే ఎక్కువగా పాలు ఉండేలాగా చూసుకొని కొంచెం సంవత్సరానికి ఒక్కసారి ఆయనకి చేసి పెట్టేది మనం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పుట్టినరోజు, ఆయన పుట్టినరోజుకి మనకు ఏమన్నా కానీ గులాబ్ జాములు అడిగాడా, లేకపోతే మైసూరు పాకులు అడిగాడా, ఏమి జాంగ్రీలు జిలేబీలు ఏం అడగల, ఇంత పాయసం వండి పెట్టమన్నారు అంతే కదా.
ఆ! హ్మ్.
ఆ పాయసం కూడా కాస్త ఆవు పాలతో చిక్కగా ఉండే ఆవు పాలు చక్కగా ఇన్ని నీళ్లు పోయకుండా వండి పెట్టమన్నారు అంతే కదా.
హ్మ్.
చిన్న పిల్లవాడు వాళ్ళే పుట్టాడు, పైగా పళ్ళు లేవు ఆయనకి, అందుకని చెప్పి మెత్తగా అంత వండి పెట్టమన్నారు.
హ్మ్.
ఆ విధంగా పరమాన్నాన్ని చేసి నివేదన చేయాలి.